Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ యాభై రెండు రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫిఫ్టీ టూ రూపీస్. సన్న చిక్కుడు కొన్ని చోట్ల నలభై ఐదు, కొన్ని చోట్ల యాభై రూపాయలు కూడా టాప్ రేట్ పలికాయి, forty five to fifty rupees. Pencil beans నలభై ఐదు రూపాయలు, forty five rupees. White beans auction స్టార్టింగ్లో నలభై మూడు రూపాయలు పలికాయి. వెనకాలకు కాయలు చాలా తక్కువగా ఉండడంతో డిమాండ్ మీద సేమ్ క్వాలిటీ కాయలు యాభై ఐదు రూపాయలు కూడా కేజీ టాప్ రేట్ పలికాయి, forty three to rarely fifty five rupees. మిర్చి ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. బీరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కాకరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. సొరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముల్లంగి పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. బెండకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. క్యారెట్ నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల ముప్పై రూపాయలు, twenty one piece bag three thirty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట తొంభై రూపాయలు, eighteen K G bag one ninety rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, thirty five K G bag two fifty rupees. నాటి కొత్తిమీర కట్ట పదిహేడు రూపాయలు, సెవెంటీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. పుదీనా కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్.